ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరో శుభవార్త అయితే చెప్పబోతుంది. ముఖ్యంగా చూస్తే డ్వాక్రా మహిళలందరికీ కూడా అవకాశం అయితే ఉంది. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో డ్వాక్రా మహిళలందరికీ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పబోతోంది. డ్వాక్రా మహిళలు ఒక్కొక్కరికి లక్ష రూపాయలు అయితే ఇస్తామంటున్నారు. ఎందుకు, ఏంటి, ఎంత వడ్డీ పడుతుంది, ఒకవేళ అది తిరిగి కట్టాలంటే ఎలా, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకుందాము. వీడియో కంప్లీట్గా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలా లైక్ చేయండి, మరి మరింత మందికి సమాచారం చేరుతుంది. ఏపీలో డ్వాక్రా మహిళలకు శుభవార్త, ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఇస్తారు, వెంటనే దరఖాస్తు చేసుకోండి. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్లో డ్వాక్రా మహిళలందరికీ కూడా ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. డ్వాక్రా మహిళల పిల్లల చదువు కోసం ప్రభుత్వం కొత్త పథకం ప్రవేశపెట్టింది. సెర్ఫ్ ఆధ్వర్యంలోని స్త్రీనిధి బ్యాంకు ద్వారా ఇప్పుడు వాళ్ళందరికీ కూడా రుణాలు ఇవ్వబోతున్నారు. ఈ పథకానికి ఎన్టీఆర్ విద్యా సంకల్పంగా పేరు పెట్టాలని అధికారులు అయితే ప్రతిపాదించారు. ఇది ఎవరెవరికి ఇస్తారంటే కేజీ నుంచి పీజీ వరకు, అంటే ఎల్కేజీ ఇలా చదువుకునే విద్యార్థుల దగ్గర నుంచి పీజీ చదువుకునే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివే విద్యార్థుల దాకా కూడా అందరికీ వర్తిస్తుంది. ప్రభుత్వ పాఠశాలలతో పాటు ప్రైవేటు పాఠశాలలు, కాలేజీల్లో చదివే విద్యార్థులు కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందవచ్చు. స్త్రీనిధి నుంచి తీసుకున్న ఈ రుణాన్ని పిల్లల చదువు కోసం ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. ఫీజులు, పుస్తకాలు, యూనిఫామ్స్ కొనుగోలు చేసుకోవచ్చు. సాంకేతిక విద్యకు కూడా ఈ డబ్బును ఉపయోగించవచ్చు. అంటే కొంత ఆన్లైన్ కోర్సులు అలాంటివి కూడా కొన్ని కాస్ట్ ఎక్కువగా ఉంటుంటాయి, అటువంటి కోర్సులకు కూడా ఈ డబ్బులు ఉపయోగించుకోవచ్చు. ఊరి నుంచి దూరంగా ఉన్న పాఠశాలలకు వెళ్ళే విద్యార్థులు సైకిళ్ళు కొనుక్కోవడానికి కూడా అనుమతి ఉంది. డబ్బును దేనికోసం ఖర్చు చేశారనేది రసీదులు స్త్రీని అధికారులకు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఏపీ ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు నాలుగు శాతం వడ్డీలకే ఈ రుణాలు అయితే ఇవ్వనుంది. స్త్రీనిధి ద్వారా శ్రీ బ్యాంకు ఈ స్త్రీనిధి బ్యాంక్ ద్వారా మీకు పదివేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా లోన్ తీసుకోవచ్చు. నాలుగు శాతం అంటే మీకు ఉదాహరణకి ఇక్కడ చూసినట్టయితే నాలుగు శాతం ఇంట్రెస్ట్ అయితే మీకు ముప్పై మూడు పైసలు అయితే పడుతుంది. అంటే లక్ష రూపాయలు తీసుకున్నట్లయితే మూడు వందల ముప్పై మూడు రూపాయల దాకా మీకు వడ్డీ అయితే పడుతుంది, మూడు వందల ముప్పై రూపాయల దాకా. పిల్లల చదువుకు భరోసా కల్పించడమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం అంటున్నారు. దీని ద్వారా పేద విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించవచ్చు. త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ పథకాన్ని ప్రారంభించనున్నారు. గ్రామీణ ప్రాంతాల్లోని పేద మహిళలందరికీ ఈ పథకం ఎంతగానో ఉపయోగపడుతుందని భావిస్తున్నారు. ప్రస్తుతం స్త్రీనిధి ద్వారా డ్వాక్రా సభ్యులకు పదకొండు శాతంతో వడ్డీ పదకొండు శాతం వడ్డీతో రుణాలు ఇస్తుంది. పదకొండు శాతం అంటే ఇక్కడ మీరు గమనించవచ్చు, మనం కౌంట్ చేద్దాం. అంటే మీకు ఇంచుమించుగా తొంభై ఒక్క పైసాకైతే దగ్గర దగ్గరగా రూపాయి, ఒక పది పైసలు అటు ఇట్లా తొంభై ఒక్క పైసా అయితే వడ్డీ పడుతుంది స్త్రీనిధి ద్వారా మీరు తీసుకునేది. అయితే ఇప్పుడు ఈ విద్యా సంకల్పం రుణాలు కేవలం ముప్పై మూడు పైసలకి ఇవ్వబోతున్నారు.
అయితే పిల్లల చదువు కోసం వడ్డీ రేటును అయితే తగ్గించారు. తల్లిదండ్రులు ఎక్కువ వడ్డీలకు అప్పులు తెచ్చి ఇబ్బందులు పడకుండా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. డ్వాక్రా మహిళలు రుణాన్ని ఎప్పుడు కట్టాలి, ఏంటి, ఎన్నాళ్ళలో కట్టొచ్చు అంటే వాయిదాల రూపంలో ఈ లోన్ అయితే కనుక మీరు చెల్లించవచ్చు. తీసుకున్న మొత్తాన్ని బట్టి కనీసం ఇరవై నాలుగు నెలల నుంచి అంటే రెండు సంవత్సరాల నుంచి గరిష్టంగా ముప్పై ఆరు నెలలు అంటే మూడు సంవత్సరాల వరకు కూడా గడువు ఉంటుంది. అంటే మీరు తీసుకున్న రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల లోపు అయితే మీరు డబ్బులు తిరిగి చెల్లించవచ్చు ప్రతి నెల. ఈ పథకం కోసం ఏడాదికి రెండు వందల కోట్లు ఖర్చు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. పిల్లలను చదివించేందుకు తల్లిదండ్రుల చేతుల్లో డబ్బులు లేక బయట ఎక్కువ వడ్డీలకు తెచ్చి అప్పుల పాలవుతున్న విషయాన్ని గుర్తించిన ప్రభుత్వం వారికి చేయూతగా నిలిచేందుకు కొత్త పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించింది. ఈ పథకం ద్వారా పేద విద్యార్థులకు మంచి భవిష్యత్తు అయితే లభిస్తుందని భావిస్తున్నారు. మరోవైపు రాష్ట్రంలో నూట ముప్పై ఎనిమిది అంగన్వాడీ కేంద్రాల ఏర్పాటుకు పదకొండు పాయింట్ ఐదు రెండు కోట్ల విడుదలకు ప్రభుత్వం అనుమతులు ఇచ్చింది. పీఎం జన్మన్ పథకంలో భాగంగా ఒక్కో కేంద్రాన్ని పన్నెండు లక్షలతో నిర్మించనున్నారు. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి చిన్నారులు, గర్భిణులు, బాలింతలకు మెరుగైన సేవలు అందించేందుకు అయితే చర్యలు చేపట్టింది. సో ఓవరాల్గా చూస్తే డ్వాక్రా మహిళలందరూ కావాలంటే ఎడ్యుకేషన్ లోన్ అయితే సాధారణంగా బ్యాంకులు అయితే ఇస్తూ ఉంటాయి ఎడ్యుకేషన్ లోన్స్, కానీ ఇప్పుడు ప్రభుత్వమే డ్వాక్రా మహిళలందరికీ ఇస్తామంటున్నారు.